హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు ఒక స్పెషల్ టెంపుల్ని అయితే మీ ముందుకు తీసుకురాబోతున్నాను. సో యూట్యూబ్లోనే ఎవరు చూపించినటువంటి టెంపుల్ని అయితే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి అయితే వచ్చాము మనము. ఆంధ్రప్రదేశ్లో కడప డిస్టిక్లో అయితే ఉన్నాము. సో వైఎస్ఆర్ డిస్టిక్ అన్నమాట. సో ఇక్కడ మనకి తొండూరు మండలంలో ఉడవగండ్ల అనే గ్రామం ఒకటి ఉంటుంది. ఈ గ్రామం నుంచి ఒక 8 కిలోమీటర్స్ దూరంలో కలికల చలం అని ఒకటి ఉంటుంది. సో ఇంత ఫేమస్ టెంపుల్ని మనము యూట్యూబ్లోనే ఎవ్వరు పెట్టినటువంటి టెంపుల్ని ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇక్కడ ఎన్నో వందల సంవత్సరంల నాటి ఒక శివలింగం ఉంది. ఆ శివలింగం దగ్గర ఒక చిన్న కోనేరు ఉంది. ఆ కోనేరు దగ్గర అక్క దేవతలు వచ్చి మరి స్నానం చేస్తుంటారు అనేసి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలు చెప్తూ ఉంటారు. సో ఆ విశేషాలు ఏందో మనము ఈ వీడియోలో చూడబోతున్నాము. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పులివెందుల నుంచి జస్ట్ 40 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఈ కలికల చలం దగ్గరికి అయితే మనం వెళ్తున్నాము. సో చాలా బాగుంటుంది టెంపుల్. చుట్టుపక్కల ఒక పెద్ద అడవిలాగా ఉంటుంది. సో మేము చిన్నప్పటి నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ విశేషంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మా తాత అంటే మా అమ్మ వాళ్ళ నాన్న ఇక్కడ ఆ శివలింగాన్ని వందల సంవత్సరంల కిందట ప్రతిష్ఠించి అక్కడ ఆ జంతువులు తిరుగులాడే స్థలంలో ఆ టెంపుల్ని క్రియేట్ చేసి అలాగే కోనేరుని క్రియేట్ చేసి సో అక్కడే వీళ్ళు నివసిస్తున్నారంట. ఇక్కడ నుంచి ఆ బండ్లు వెళ్ళే దారి కూడా మనకి ఫెసిలిటీ లేదు. అలాంటి టైంలోని వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడే జీవిస్తున్నారనమాట. సో ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో అయితే మనం చూద్దాము. నాతో పాటు మీరు కూడా రండి. సో ఇలాగే మనం లోపలికి వెళ్ళాలన్నమాట. ఆ లోపలికి వెళ్ళి ఆ విశేషాలు ఏంటో చూద్దాం.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపించే శివలింగము కడప జిల్లాలోని తొండూరు మండలము ఊడవగండ్ల గ్రామంలో కలికలచలము అంటారు. ఇక్కడ మా తాతగారు ఇక్కడ ప్రతిష్ఠ చేసినారు ఈ శివలింగాన్ని. మా తాత 40 రోజులు ఇక్కడ ధ్యానం చేసుకొని ఆయన తన ఆత్మను గాలిలోకి వదిలి ఇక్కడే ఆయన స్వర్గస్థులైనారు. ఓం నమః శివాయ. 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 అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపించే శివలింగము కడప జిల్లాలోని తొండూరు మండలము ఊడవగండ్ల గ్రామంలో కలికలచలము అంటారు. ఇక్కడ మా తాతగారు ఇక్కడ ప్రతిష్ఠ చేసినారు ఈ శివలింగాన్ని. మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి మా చెల్లెలు కూడా ఇక్కడ శివునికి అభిషేకం చేసుకొని చేతనైన కాడికి మా అడవిలో ఏం దొరికిన వాటితోనే శివుణ్ణి పూజ చేసుకొని మీకు చూపించాలే ఉద్దేశంతో ఇంత దూరం వచ్చి మేము మా తాతగారు ప్రతిష్ఠించిన శివలింగాన్ని మీకు చూపిస్తున్నాము. చాలా మహిమగల శివలింగం ఇది. ఆ గుడిలో, చిన్న గుడిలో ప్రతిష్ఠ చేశారు ఈ శివలింగాన్ని. కానీ చాలా మహిమగల శివలింగం. ఇక్కడ ఎవరికి ఆరోగ్యం బాగలేకున్నా కూడా ఇక్కడికి వచ్చి మా తాతతో తాయితో వేయించుకొని ఇక్కడ నిద్ర చేసి కలికలచలంలో నీళ్లు తాగి ఇక్కడ స్నానం చేసుకొని పూజలు ఆచరించుకొని పోయేవాళ్ళు. మా తాత 40 రోజులు ఇక్కడ ధ్యానం చేసుకొని ఆయన తన ఆత్మను గాలిలోకి వదిలి ఇక్కడే ఆయన స్వర్గస్థులైనారు. ఇక్కడే అతని సమాధి కూడా ఉంది. మీ అందరికీ ఈ లొకేషన్ అంతా చూపిస్తాం మేము. కానీ చాలా మహిమగల శివలింగం ఇది. అతను 40 రోజులు దీక్షతో చేసి ఇక్కడ తన ప్రాణాలను గాలిలోకి వదిలినాడు మా తాతగారు. మా తాతగారి పేరు ఎర్రిస్వామి. ఆయన భక్తి చాలా ఇక్కడే అడవిలోనే ఉండేవారు. అందరికీ దయ్యాలు పట్టినాయంటే గన ఇక్కడ ఇడిపించుకొని పోయి అతని తాయితల వల్ల చాలా మంది ఆరోగ్యాలు బాగుపడినాయి. చాలా మహిమ గల శివలింగం అండి ఇది.
కడప డిస్టిక్లో తొండూరు మండలంలో కలికల చలం అని ఒక గొప్ప ప్లేస్, ప్రశాంతమైన ప్లేస్ ఉందన్నమాట. వందల సంవత్సరముల కిందట ఇక్కడ మా తాతగారు శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కొలను ఉంది. ఈ కొలనులోకే కన్య దేవతలు అలాగే అక్క దేవతలు వచ్చి స్నానం చేస్తున్నారు. ఆ సౌండ్ కూడా మాకు వినిపించింది అనేసి చాలా మంది అన్నారు. అలాగే మా తాతగారు, మా అమ్మమ్మ గారు, మా మామలు వీళ్ళంతా కూడా ఆ సౌండ్ అనేది చూశారు, విన్నారు కూడా. సో ఇంతటి గొప్ప ప్లేస్కి రావడం నిజంగా చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఈ టెంపుల్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఇంకా మీరు నా ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. అలాగే మీరు చూసుకున్నట్టయితే చుట్టుపక్కల ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. ఒక గొప్ప అరణ్యంలో మనము ఉన్నాము అని తెలుస్తుంది. చుట్టూరా కొండలు కనిపిస్తున్నాయి మనకు. ఈ కొండల మధ్యనే వందల సంవత్సరంల కిందట మా తాతగారు, అమ్మమ్మ గారు ఇక్కడే నివసిస్తూ ఉండేవాళ్ళు. అలాగే చాలా మందికి ఏదైనా పీడ సంబంధిత బాధలు తొలగించే వాళ్ళు. అలాగే ఇక్కడ చింత చెట్టు ఉంది. ఆ చింత చెట్టు కూడా వందల సంవత్సరంల కిందట నాటిది. ఆ చింత చెట్టు కిందనే ఎవరికైనా హెల్త్ బాగాలేకుంటే వాళ్ళకి తాయిత కట్టడము, వాళ్ళకు అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట, ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఉచితంగా వాళ్ళకి మంచి చేయాలనే ఉద్దేశంతో మా తాతగారు ఈ ప్లేస్కి వచ్చి ఇక్కడే నివసించి శివలింగాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ వాటర్ని అంటే కొలను ఉంది, చిన్న కొలను. ఈ కొలనులో అయితే 365 డేస్ వాటర్ అనేవి ఉంటాయి. ఎంత కరువు వచ్చినా కూడా ఇక్కడ నీళ్ళు అనేవి ఇప్పటికీ కూడా అలాగే ఉంటాయి అన్నమాట.